అంతేకాదు అధ్యక్ష, మా panyam నియోజకవర్గంలో ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు రబీ పంటకు ఇన్పుట్ సబ్సిడీ అధ్యక్ష పంతొమ్మిది పాయింట్ సెవెన్ సెవెన్ కోట్లు శాంక్షన్ అయింది అధ్యక్ష. ఇంతవరకు వచ్చింది మాత్రం పదహారు కోట్ల అధ్యక్ష. ఇంకా మూడు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు రావాల్సింది అధ్యక్ష. ఈ ఇన్పుట్ సబ్సిడీని త్వరితగతిన ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, మా నియోజకవర్గాన్ని రెండు మండలాల్లో జొన్న పంట వేల ఎకరాల్లో వేస్తూ ఉన్నారు అధ్యక్ష. జొన్న పంటను కూడా మార్కెట్ ద్వారా కొనుగోలు చేయాలని కూడా కోరుతా ఉన్నాం అధ్యక్ష. అంతేకాక చౌడు నేలలు కూడా ఎక్కువగా ఉన్నాయి అధ్యక్ష. దీనివల్ల మైక్రో న్యూట్రియన్ అయినా బోరాన్ అయితేనేమి, జింక్ అయితేనేమి, జిప్సం అయితేనేమి, మెగ్నీషియం అయితేనేమి నైంటీ పర్సెంట్ సబ్సిడీతో అందజేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా మా నియోజకవర్గంలో సోయా చిక్కుడు ఎక్కువగా వేస్తున్నారు అధ్యక్ష. ఈ పంటకు ఇన్సూరెన్స్ లేదు అధ్యక్ష. అకాలంగా వర్షాలు పడడం వల్ల మొన్న రైతులంతా నష్టపోవడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఈ పంటకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, మా panyam నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ ఉంది అధ్యక్ష. ఈ మార్కెట్ యార్డ్ చాలా శిథిలావస్థలో ఉంది అధ్యక్ష. దీ కనీసము ఐదేండ్లలో గత ప్రభుత్వంలో పట్టించుకునే వాళ్ళే లేరు అధ్యక్ష. మూడు గోడౌన్లు ఉన్నాయి అధ్యక్ష. ఒక్క గోడౌన్లో మాత్రమే ధాన్యం నిల్వ చేసుకునే అవకాశం ఉంది. ఇంకొక గోడౌను అది మరమ్మతులు చేయించాలి అధ్యక్ష. ఇంకో గోడౌన్ అయితే మాత్రం ఇంకా అది వర్క్ జరుగుతా వర్క్ కొద్దిగా కట్టి కట్టేసి వదిలేశారు అధ్యక్ష. అది కూడా కంప్లీట్ చేయాలి అధ్యక్ష. అంతేకాకుండా రెండు మండలాల్లో వరి ఎక్కువగా పండిస్తూ ఉన్నారు అధ్యక్ష. రైతు బంధు పథకం అమల్లో లేదు అధ్యక్ష. రైతు పథకం కూడా వచ్చేటట్లు చర్యలు తీసుకోవాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష.